అందెశ్రీ మరణంపై మనతో మాట్లాడడానికి ప్రజా గాయకురాలు విమలక్క ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. అమ్మ నమస్తే. ఈరోజు అందెశ్రీ మన మధ్య లేరు, కానీ ఆయన రాసిన కవిత్వం, పాటలు అన్నీ మనతోనే ఉన్నాయి. ఆయన మరణ వార్తను మీరు ఏ విధంగా తీసుకున్నారు? ఆయనతో మీకున్న అనుబంధం ఏంటి?
అందెశ్రీ అని తెలియజేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రానికి ఒక గీతాన్ని అందించారు, ఒక నిప్పుల వాగును సృష్టించిండ్రు. తను అద్భుతమైనటువంటి సాహిత్యంతో తెలంగాణ రాష్ట్రంలో ఒక తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నారు. ఇది మొత్తం దేశ దేశాలు కూడా తన గీతాలన్నీ కూడా పోయింది, తన సాహిత్యం అంతా పోయింది. అన్న ఇంత తొందరగా మన మధ్య నుంచి దూరం అవుతారని ఊహించలేదు. చాలా బాధగా ఉంది. వాస్తవంగా మాది అందెశ్రీ అన్నది అమ్మమ్మ గారు ఊర్లు ఒకటే. తను అందుకే ప్రతి మీటింగ్ లో కూడా అంటుండేవాడు కలిసినప్పుడు, మా మాయమాట ఒకటే, మా అక్కది నాది అని. సరే, వయసులో నేను కొంచెం చిన్నదాన్నైనా నన్ను అక్కనే పిలిచేవాడు. కామ్రేడ్ అమర్ను బావా అని మనసారా పిలవాలనున్నా తను గొప్ప నాయకుడు గనక నేను అట్లా పిలవలేను, సారనే పిలుస్తాను అని అనేవారు. చాలా ఆప్యాయంగా, ఆత్మీయంగా, అభిమానంగా ఉండేవారు. నిజంగా చాలా బాధగా ఉంది. అన్నకు మరొక్కసారి అరుణోదయం నుంచి వినమ్రంగా విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాను.
విమలక్క గారు, ఆయన రాసిన పాటల్లో కానివ్వండి, లేకపోతే కవిత్వాల్లో కానివ్వండి, మీకు బాగా నచ్చేది, మీకు బాగా దగ్గరగా అనిపించింది ఏంటి?
చెప్పండి. అంటే తెలంగాణ మేము చాలా వేదికల మీద కలిసి పాడినప్పుడు
అమ్మ చెప్పండి.
అది సడన్ గా అన్న రాసినటువంటి పాటలలో మేము ఒక పాట బాగా కొన్ని వేదికల మీదనైతే పాడటం అనేటువంటిది జరిగింది. ఇది తెలంగాణ గీతం కూడా కొన్ని చోట్ల మేము అంటే అందరూ వచ్చేవాళ్ళు కాబట్టి ముందుగా పాడేవాళ్ళు, ఆ పాట పాడేవాళ్ళు. అట్లా మాకు అవకాశం కూడా చాలా తక్కువ ఉండేది. ఇంకోటి, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. ఇట్లా ఇట్లా ఈ పాట, ఇంకోటి తెలంగాణ పాట, ఇట్లా 2-3 పాటలు మేము పాడేవాళ్ళము అందెశ్రీ అన్నవి ఎక్కువగా. తను చాలా రాసిండు పాటలు, కానీ ఈ 2-3 పాటలు ఎక్కువగా మేము పాడుకునేటువంటి వాళ్ళము. ఏదేమైనా అందెశ్రీ అన్న మరణం తీరని లోటు. తన సాహిత్యంతో అందరి మనసులను చూరగొన్నాడు.
మాది కూడా అందరి మాకు సంబంధించి అయితే ఇంకా ప్రత్యేకమైంది ఏంటంటే మా అమ్మగారు ఒకటే గనక.
అమ్మ ప్రతి ఒక్కరికి అమ్మ ప్రతి ఒక్కరికి కూడా మధుర జ్ఞాపకాలు అంటూ ఉంటాయి.
మరొక్కసారి
మనిషి ఉన్నా లేకున్నా ఆయనతో మీకు అటువంటి జ్ఞాపకాలు ఏమన్నా ఉన్నాయా?
అదే చెప్పిన కదా ఇంతకు ముందు చెప్పినట్టు, మాయమంత ఒకటే అనేటువంటిది తను కలిసినప్పుడల్లా అనేవాడు. ఎవరికి పరిచయం చేసినా మా ఇద్దరు మాయమంత ఒకటే కాబట్టి అందరు వేరు మేం వేరు అని అనేటువంటి వ్యక్తి తను.
ఓకే ఓకే ఓకే.
అట్లా ఆ రకంగా అదొకటి మాకు మధ్య ఉన్నటువంటి అనుబంధము. మరొక్కసారి అన్నకు జోహార్లు.